జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రామచంద్రుడు వేగంగా అంతటా వెతుకుతూ ఉన్నాడు. అమ్మ కనిపించలేదు. దుఃఖం బాగా పొంగి పొంగి వస్తూ ఉండటం వల్ల రామచంద్రుడి కళ్ళు ఎర్రబడ్డాయి. రాముడికి శోకాత్ ఉన్మత్త ఇవ లక్ష్యతే. ఏడుస్తూ రాముడు ఎట్లా ఉన్నాడంటే ఒక పిచ్చివాడిలాగా కనిపిస్తూ ఉన్నాడు. సీతమ్మ కోసం వేగంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. రాముడు ఆ రకంగా వృక్షాత్ వృక్షం, ఒక చెట్టు నుంచి మరో చెట్టు దగ్గరికి, సగిరేశ్చ అద్రిం, ఒక కొండ నుంచి వేరొక కొండ దగ్గరికి, నదాన్ నదీం, ఒక నది నుంచి మరొక నది వద్దకు వేగంగా సీతమ్మ కోసమని వెతుకుతూ వెడుతూ ఉన్నాడు. మళ్ళీ ఆశ్రమం దగ్గరికి వస్తూ ఉన్నాడు. బభూవ విలపన్ రామః శోకార్ణవపు రిప్లుతః. పాపం మళ్ళీ ఆశ్రమాని దగ్గరికి వచ్చి అక్కడ ఏడుస్తూ మళ్ళీ వెడుతూ ఉన్నాడు, మళ్ళీ చూస్తూ ఉన్నాడు, మళ్ళీ ఆశ్రమం దగ్గరికి వస్తూ ఉన్నాడు. రామచంద్రుడు దుఃఖసాగరములో మునిగిపోయి ఉన్నాడు. శోకార్ణవములో మునిగినటువంటి రాముడు సీతమ్మ కోసము అటు ఇటు పరిగెడుతూ వెతుకుతూ ఉంటే ఉన్మత్త ఇవ లక్ష్యతే, రాముడు పిచ్చివాడిలాగా కనిపిస్తూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసం వెతుకుతూ ప్రతి చెట్టును పుట్టను అడుగుతూ ఉన్నాడు. హో కదంబమా, ఇది జానీషే శంస సీతాం శుభాననాం. ఓ కదంబ వృక్షమా, నా ప్రియురాలు సీతకు నువ్వంటే చాలా ఇష్టం, ఆ సీతను చూశావా? ఓ కదంబ వృక్షమా, నువ్వైనా చెప్పవా నా సీత ఎక్కడ ఉన్నదో? ఓ బిల్వమా, పచ్చని పట్టు చీర కట్టుకున్నటువంటి నా సీతను చూశావా? నువ్వైనా చెప్పవా నా సీత ఎక్కడ ఉందో? ఓ అర్జున వృక్షమా, జనక మహారాజు కూతురు, నా సీతకు నువ్వంటే చాలా ఇష్టం, నువ్వైనా చెప్పవా నా సీత ఎక్కడ ఉందో? నా సీత జీవించి ఉందా లేదా చెప్పవా? ఓ కకుభ వృక్షమా, చిగురుటాకులతో పూలతో ప్రకాశిస్తున్నటువంటి ఓ వృక్షమా, నువ్వైనా చెప్పవా నా సీత ఎక్కడ ఉందో? నువ్వు నా సీతను చూసే ఉంటావు కదా, ఎక్కడ ఉందో నీకు తప్పకుండా తెలిసే ఉంటుంది కదా, నువ్వైనా చెప్పవా? ఓ తిలక వృక్షమా, నీకు సీత జాడ తప్పక తెలిసే ఉంటుంది. ఓ అశోకమా, నా సీతను నాకు చూపించవా, నా శోకాన్ని తొలగించవా? ఓ తాళవృక్షమా, సుందరమైన నా సీతను నువ్వు చూశావా? నాపై నీకు దయ ఉంటే నా సీత ఎక్కడ ఉందో చెప్పవా?
ఓ జంబూ వృక్షమా, నిగనిగలాడేటటువంటి నా సీతను చూశావా? ఏమాత్రము ఆలస్యము చేయకుండా నా సీతను గురించి నువ్వు చెప్పవా నాకు? ఓ కర్ణికా వృక్షమా, నీ పుష్పాలంటే నా సీతకు ఇష్టం, నా సీత ఎక్కడ ఉందో చెప్పవా అంటూ శ్రీరామచంద్రుడు ఉన్మత్త ఇవ పిచ్చివాడిలాగా మామిడి చెట్లను, నీప చెట్లను, మద్ది చెట్లను, పనస చెట్లను, గోరంట చెట్లను, చండ్ర చెట్లను, దానిమ్మ చెట్లను, వేగిస చెట్లను, మల్లె సంపెంగ మొగలి చెట్లను సీత కోసమని అడుగుతూ అడుగుతూ నా సీత ఎక్కడ ఉందో చెప్పండి అంటూ విలలాప దుఃఖిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసమని వెతుకుతూ వృక్షాలన్నింటినీ అడుగుతూ ఉన్నాడు. ఓ హరిణమా, నా సీత ఎక్కడా అని అడుగుతూ ఉన్నాడు. ఆ ప్రక్కన కనిపిస్తూ ఉండేటటువంటి ఒక్కొక్క ఒక్కొక్క జంతువును కూడా రామచంద్రుడు సీతమ్మ కోసమని అడుగుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.